Guys, welcome back to my channel SRIJA DAMMU. ఏంటి ఎంత యాక్టివ్గా ఉన్నాను అని అనుకుంటున్నారా? ఈరోజు పొద్దు పొద్దున్నే చెప్పలేదు కాబట్టి the time is almost 6 అవుతున్నట్టుంది, అందుకే ఇంత యాక్టివ్గా ఉన్నా. మనం పొద్దునైతే యాక్టివ్గా ఉండం, ఈవినింగ్ టైమ్స్ అంటే ఫుల్ యాక్టివ్గా ఉంటాం కాబట్టి. So the time is 6. 6 అయినప్పుడు నువ్వు ఎందుకు రెడీ అయ్యావు అనుకుంటా. నాకు పని పాట ఏం లేదని తెలిసిందే కదా, చెప్తూనే ఉన్నాను కాబట్టి పని పాట లేదు. బట్ బిగ్ బాస్ టీమ్ దగ్గర నుంచి ఒక కాల్ అండ్ ఒక మెయిల్ వచ్చిందనమాట. పైసలు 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 ఇయ్యట్లేదు డబ్బులు, బట్ ఇన్వాయిస్ అయితే రెడీ అయ్యింది. దానికోసం హైదరాబాద్ రమ్మని చెప్పారనమాట. సైన్ చేయాలి ఇన్వాయిస్ అదంతా. హైదరాబాద్ వెళ్దామంటే కష్టం కాబట్టి ప్రజెంట్ హైదరాబాద్ వెళ్ళట్లేదు కాబట్టి. సో నాకేం చెప్పారు అంటే ఇన్వాయిస్ అనేది స్కాన్ చేసి ప్రింట్అవుట్ తీసి సైన్ చేసి పంపమని చెప్పారనమాట. సో ఆ పని మీద బయటకు వెళ్ళాలి. అందుకే కొంచెం ఏదో రోజు ఆ మాడు మొహాన్ని ఏం చేస్తారని చెప్పి ఏం చేయలేదు, ఏమీ మేకప్ కూడా వేసుకోలేదు. This is not makeup guys, this is no makeup. Makeup చూడండి ఏం లేదు, జస్ట్ మాయిశ్చరైజర్, లిప్స్టిక్ అండ్ ఆ లిప్స్టిక్ పెట్టుకున్నది బ్లష్ అట్లా అట్లా తగిలిచ్చేసి I'm ready. So వెళ్ళాలి బయటికి. ఇంతకీ ఎంతమందికి తెలుసుకోవాలని ఉంది నాకు బిగ్ బాస్లో ఎంత బడ్జెట్ ఇచ్చారు అని చెప్పి? నేను కింద కమెంట్ సెక్షన్ చూస్తే ఫస్ట్ వ్లాగ్ నేనే అప్లోడ్ చేశాను కాబట్టి బిగ్ బాస్ బడ్జెట్ ఇచ్చారు కదా, డబ్బులు ఇచ్చారు కదా, బాగా ఖర్చు పెడుతున్నావు అంట. అవును మరి ఇచ్చిందే మరి, ఖర్చు పెడితే అన్ని పైసలు వచ్చేసినాయి నాకు వెనకన, ఏం లేదు. సో బయటికి వెళ్ళాలి, ఆ ఇన్వాయిస్ అది ప్రింట్అవుట్ చేయాలి, వెళ్తూ మాట్లాడుకుందాం. నా ఫ్రెండ్కి కాల్ చేశాను, ఫోన్ ఎత్తలేదు. సో వెయిట్ చేస్తున్నాను అనమాట. వెయిట్ చేస్తే వస్తే అప్పుడు బయటికి వెళ్తాను. బయట క్యూట్ ఉన్నాను కదా, <laughs> నైస్ గైస్. చీకటి అయిపోతుంది. నా ఫ్రెండ్కి కాల్ చేస్తున్నాను కానీ ఫోన్ మాత్రం ఎత్తట్లేదు గైస్. ఎప్పుడు ఈ ఫ్రెండ్స్ అంతే కదా, అవసరమైనప్పుడు ఫోన్లు ఎత్తరు, అవసరం లేనప్పుడు ఎప్పుడు ఖాళీగానే ఉంటారు, అవసరమైనప్పుడు మాత్రం ఫోన్ అయితే ఎత్తరు. సో వస్తే అట్లా ఇన్వాయిస్ ప్రింట్అవుట్ తీసి సైన్లు పెట్టి వాళ్ళకి పంపించేసి తర్వాత ఏదైనా బీచ్కి వెళ్ళలేదు గైస్ వచ్చిన దగ్గర నుంచి. సో బీచ్కి వెళ్ళి అలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను నైట్. చూద్దాం, ఇంకాసేపు వెయిట్ చేస్తా, రాలేదు అంటే నేనే బండి వేసుకొని వెళ్ళిపోతా. So irritating guys, this friends, so irritating, so irritating.
ఉండిపోతుంది. బాగున్నాడే.
నేను ఏదో తమ్నైల్ అని చెప్పి ఎమోజీలు ఇస్తుంటే మా మమ్మీ దొక్కు వేసుకొని ఏమి తినకుండా అని చెప్పి మొదలు పెట్టింది. సో అది మొహాలు కొంచెం బొగ్గలు వచ్చినట్టు ఉన్నాయి కదా. మా మమ్మీ తిండి పెట్టట్లేదు గైస్, అందుకే ఇంకా తగ్గిపోతున్నాను. బట్ ఏందో బోరింగ్, ఏం తినబుద్ధి కావట్లే. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే బాగా తినేదాన్నేమో, బయటకు వచ్చాక అసలేం తినబుద్ధి కావట్లేదు.
ఏంటో తినాలనిపిస్తుంది, ఏం తినాలో అర్థం కాదు. సో యా, తమ్నైల్ అని చెప్పి ఎమోజీలు ఇస్తున్నాను అనమాట. నార్మల్గా దిగుతుంటే అంత లైట్ బాగట్లేదు. సో అందుకే వీడియోలోనే తమ్నైల్ కొంచెం అని ఛీ ఛీ ఛీ, ఏం మాట్లాడుతున్నాను, నోరు తిరగదు, ఏమీ సాగదు. ఛీ. వీడియోలోనే తమ్నైల్కి పోజులు ఇచ్చి దాని స్క్రీన్ షాట్ తీసుకుందాం అనుకుంటున్నా ఉంటారు. ఈ లోపు ఇవి యాడెడ్ పాయింట్స్ అన్నెసెసరీగా మాట్లాడుతుంటారు. బట్ యా, తమ్నైల్కి ఇద్దామా? పిచ్చి పిచ్చి ముదిరిపోయింది గైస్. వైజాగ్లో పిచ్చి హాస్పిటల్ త్వరలో జాయిన్ అవ్వడానికి వెళ్తాను. ఫ్రెండ్స్ నమ్మకండి గైస్, ఫ్రెండ్స్ నమ్మకండి. రాలేరు గైస్. ఇంకా రాకపోవడానికి ఫస్ట్ నేను చెప్పాలి కదా, కాలే ఎత్తట్లేదు, ఇంకెప్పుడు వస్తారు అసలు? ఈ ఫ్రెండ్స్ ఉన్నారే వేస్ట్ అసలు. అసలు నిజంగానే ఈ కాలంలో, ఈ కాలం ఏంది ఎప్పుడు అంతే ఫ్రెండ్స్. అరే ఒక టైంకి ఒక దగ్గరికి వెళ్తాం, రారు. అవసరమైనప్పుడు ఫోను ఎత్తరు. ఇక్కడ తీసుకెళ్ళు అంటే ఓకే అంటారు. బట్ టైం వచ్చినప్పుడు వస్తారా అంటే అబ్బే ఏం కాదు, నువ్వు ఎక్కడున్నా సరే చిటికలో వచ్చేస్తా, నీకేం అవసరమైనా సరే చెప్పు అంటారు. బట్ అవసరం ఉన్నప్పుడు అడ్రస్ కాదు కదా, మొహం కాదు కదా, ఫోన్ కాదు కదా, అసలు వాళ్ళు మనిషి అనే వాళ్ళు బతికే ఉన్నారు, అసలు భూమి మీద వాళ్ళు పుట్టారా అన్నట్టు చేస్తారు. ఈ ఫ్రెండ్స్ అందరూ ఇంతే. మీ ఫ్రెండ్స్ అంతేనా? ప్లాన్లు వేస్తామా, వర్కౌట్లు అవ్వవు. ప్లాన్ ముందు చాలానే మాట్లాడతారు, కరెక్ట్గా ప్లాన్ వచ్చే రోజు అబ్బా హ్యాండ్ ఇస్తారు. ఇప్పుడు హ్యాండ్ కాలు లెగ్గే కాదు కదా, అసలు మనిషి ఉన్నాడో లేదో కూడా తెలియట్లేదు గైస్. అసలు బయటికి వెళ్ళాలి, వెయిట్ చేస్తున్నానా, ఫస్ట్ ఫోన్ కూడా పికప్ చేయట్లేదు. నన్ను పికప్ చేసుకోవడం మానేయండి, ఫస్ట్ ఫోన్ కూడా పికప్ చేయట్లేదు. ఫోన్ పికప్ చేస్తేనే కదా తెలుస్తుంది అట్లీస్ట్ నేను బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పడానికి. ఫోన్ కూడా పికప్ చేయట్లేదు. ఇప్పుడు పికప్ చేశాక మళ్ళీ ఇక్కడ బయటికి వెళ్ళాలి అంటే వస్తారో రారో తెలీదు, ఏదైనా పనిలో ఉన్నారో లేదో తెలీదు. ఒకళ్ళు వస్తానని చెప్పినా సరే వాళ్ళు రెడీ అవ్వాలి, ఇంకెళ్ళినట్టే.
ఏంటిది?
ఫైనల్లీ ఎప్పుడో వచ్చాడు గైస్. ఏమంటారు, చీకటి పడకముందు వెళ్తున్నప్పుడు వెళ్దాం అనుకున్నా, చీకటి పడిపోయింది, ఫ్లాష్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అది ఫ్రెండ్స్ అంటే.
సో గైస్ ఫైనల్లీ కొరియర్ ఆఫీస్కి అయితే వచ్చేసాను అనమాట. కొరియర్ ఆఫీస్ పక్కనే ఉంటుంది, బట్ ఎవరో ఒకరు తోడుగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఫీలింగ్. ఇంకా నా ఫ్రెండ్ రాగానే ఓ నాలుగు తిట్లు తిట్టి ఓ రెండు దెబ్బలు వేసి ఫోన్ చేయగానే ఎత్తాలి కదా, ఎక్కడ చచ్చావు అని చెప్పి అడిగి ఇంకా కొరియర్ ఆఫీస్కి అయితే తీసుకెళ్ళాను. నాకు బేసిక్లీ ఏంటంటే హైదరాబాద్ రమ్మన్నారు, ఇన్వాయిస్ ప్రిపేర్ అయిపోయింది మేడం, హైదరాబాద్ రండి సైన్ చేయాలి అని అంటే, నేను హైదరాబాద్ రాలేను, నేను వైజాగ్లో కదా ఉంటాను అంటే, సరే మీకు పీడిఎఫ్ పంపుతాను, ఆ పీడిఎఫ్ మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఒకసారి చెక్ చేసేసుకొని మీరు నాకు మాన్యువల్గా సిగ్నేచర్ చేసి నాకు పంపండి అని అన్నారనమాట. సరే అని చెప్పి వెంట వెంటనే పంపమన్నారు అని చెప్పి అప్పటికే ఒక రోజు లేట్ చేశాను. ఇంకా వెంటనే పంపమన్నారు అని చెప్పి అది ప్రింట్అవుట్ తీసి మొత్తం అంతా చెక్ చేసుకొని నా ఆటోగ్రాఫ్ ఇచ్చేసి సో కొరియర్ ఆ పేపర్లో పెట్టి పంపడానికైతే సిద్ధమైపోయాను అనమాట. నా ఆటోగ్రాఫ్ ఇచ్చాను. ఇక్కడ అయితే అడ్రస్ రాస్తున్నాను అనమాట, జియో హాట్స్టార్ అదే వాళ్ళకి ఛానల్ వాళ్ళకి అడ్రస్ రాస్తున్నాం. అడ్రస్ ఏమైనా కనిపిస్తుంది ఏంటి? సో యా కనిపించట్లేదు కదా.
సో పంపించేద్దాం. అది ఎప్పుడు వస్తాయో డబ్బులు వెంటనే రావు గైస్, మీరు అనుకుంటున్నట్టు ఎప్పుడో షో అంతా అయిపోయినా ఒక 2-3 వీక్స్ తర్వాత వస్తాయి అన్నమాట.
గైస్ పార్సిల్ అయితే పంపించేసా, అదే కొరియర్ అయితే చేసేసాను అనమాట. తర్వాత బీచ్కి వెళ్దాం అనుకున్నాను, సగం దూరం వెళ్ళాక మూడ్ అప్సెట్ అయ్యి తిరిగి ఇంటికి వచ్చేసాను అనమాట. సో ప్రజెంట్ ఇంకా చేసేది ఏం లేదు, బేసికలీ బీచ్కి వెళ్ళలేదు గైస్. నార్మల్గా మూడ్ బాగోపోతే బీచ్కి వెళ్తాం, బట్ బీచ్కి వెళ్ళేటప్పుడు మూడ్ బాగోపోతే ఇంటికే రావాలి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చా. మా చెల్లి చూడండి, యాక్చువల్లీ రోజు పొద్దున్న ఏంటి ఇడుముళ్ళు అయినాయి మా కజిన్స్కి, బట్ నాకు చాలా తలనొప్పి, అసలు లేచాను కానీ వెళ్ళలేకపోయాను అనమాట. మా చెల్లి వెళ్ళింది పొద్దు పొద్దున్నే, అందుకే అది అట్లా ఉంది. వెళ్ళి పడుకుంది ఇప్పటి వరకు.
పడుకోలేదు, మార్నింగ్ 4కి లేచి.
అదే 4కి లేచి 11కి వచ్చి ఇప్పుడు పడుకున్నావు కదా సాయంత్రం. ఏ ఇంత కాల్ చేసినప్పుడు హనీ ఏం చేస్తుంది అంటే పడుకుంది అని చెప్పింది.
పడుకోలేదు ఈరోజు. దగ్గు వచ్చేసి కోల్డ్ వచ్చిందని చెప్పి లేచి వచ్చాను. నువ్వు ఫోన్ పెట్టేసిన వెంటనే పడుకోలే.
సోది పడుకుంది గైస్, నేను చెప్తున్నాను కదా.
పడుకోలే, 4కి లేచా మార్నింగ్ నేను.
సో అందుకు నేను ఒక్కదానే వెళ్ళా, మా ఫ్యామిలీ అంతా వెళ్ళారు. వాళ్ళు అక్కడికి ఎక్కడ శబరిమల వెళ్ళారు అనమాట మా కజిన్స్. మా అన్నది ఇంకా 2 రోజులు ఉంది దీక్ష కంప్లీట్ అవ్వడానికి. సో ప్రెసెంట్ ఇంట్లో ఉన్నాను. ఏదో చెప్తాం అనుకున్నాను గైస్ మీకు. ఇన్వాయిస్ నాకు పేమెంట్ ఎంత ఇచ్చారు బిగ్ బాస్ వాళ్ళు. సో గైస్ మీ అందరికీ తెలుసు నాకు మామిడికాయలు అంటే ఇష్టం అని చెప్పి. సో మామిడికాయలకి తినుకుంటూ అసలు బిగ్ బాస్ పేమెంట్ ఎంత ఇచ్చారో మాట్లాడదాం. ఈ క్వశ్చన్ నాకు చాలా మంది అడిగారు అనమాట. నాకు కూడా కుతూహలమే. అంటే జనరల్గా అందరికీ లైక్ కొంచెం ఒక కుతూహలం ఉంటుంది కదా, ఎంత ఇచ్చారు ఏంటి పేమెంట్ అని చెప్పి. నేను కూడా ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని. అసలు లోపల హౌస్లో కూడా మేము చాలాసార్లు నీకెంత పేమెంట్ నీకెంత పేమెంట్ అని మాట్లాడుకుంటూ ఉంటే బిగ్ బాస్ నుంచి తిట్లు బూతులు వచ్చేవన్నమాట. మీకు ఎన్నిసార్లు చెప్తే అర్థమవుతుంది, బయట విషయాలు మాట్లాడుకోకూడదు అని చెప్పి మాకు పెద్ద వార్నింగ్ లెటర్ కూడా ఇచ్చారు, రెమ్యూనరేషన్ గురించి బయట వాళ్ళ గురించి మాట్లాడుకోకూడదని. సో డైరెక్ట్గా నాకు ఎంత ఇచ్చారు అనేది నేను మాట్లాడలేను, నేను చెప్పలేను. బట్ ఆల్రెడీ కామనర్స్ అందరికీ ఒక అమౌంట్ అన్నారు కాబట్టి అది నిజమే. బట్ దానికి కొంచెం ఒక ఎక్స్ట్రా ఏసి నాకు వచ్చింది అనమాట. 1 వీక్కి ఎంత వచ్చింది అంటే నేను డైరెక్ట్ అమౌంట్ చెప్పను కానీ ఎట్లా చెప్పేది, ఇప్పుడు కామనర్స్ అందరికీ ఒక అమౌంట్ ఇస్తున్నారు అని చెప్పి బయట చాలా మంది ప్రచారం చేస్తున్నారు కాబట్టి దానికి ఒక 20-25,000 ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి అనమాట. ఆ రౌండ్ ఫిగర్ వేసుకోండి ఎంత వచ్చిందో. సో అంత అమౌంట్ అయితే నాకు ఇచ్చారు. ఇంకా చెప్పాలి అంటే మాకు అమౌంట్ అనేది చేతికి రాలే. నిన్న చూశాను, ఏమన్నారు అమౌంట్ ఇచ్చారు కాబట్టి తిరిగేస్తున్నాను. నో గైస్, మాకేం రాలేదు, అంత మా డబ్బులే అయినాయి. ఇప్పటికొచ్చి అమౌంట్ ఎప్పుడు ఇస్తారు అంటే షో అంతా అయిపోయాక, మొత్తం షో అంతా అయిపోయినాక 1-2 వీక్స్ తర్వాత అప్పుడు అమౌంట్ ఇస్తారు. సో ఇప్పుడు వచ్చి పైసా చేతిలోకి రాలే. ఇప్పుడు బట్టలు కొనుక్కున్నా, డిజైనర్స్తో మాట్లాడుకున్నా, జ్యువెలరీ కొనుక్కున్నా, ట్రావెల్ చేసినా అంతా కూడా మా డబ్బులే. So I hope you got, అంటే మీరు ఏంటంటే గెస్ట్ చేయండి నాకు ఎంత ఇచ్చారు అనేది. వీక్లీ బేసిస్ అనమాట రెమ్యూనరేషన్, కామనర్స్కి తక్కువే. సో నాకు ఎంత ఇచ్చి ఉంటారు వీక్లీ బేసిస్ అనేది కమెంట్ చేయండి, చూస్తా ఎంతమంది కరెక్ట్గా గెస్ట్ చేశారా అని చెప్పి. సో అండ్ మోర్ ఓవర్ సోదే ఉంటుందండి వ్లాగ్స్ అంటే, ఏం లేదు. నేను ఇంట్లోనే ఉంటున్నాను, మీరు చూస్తున్నారు, అంతా ఖాళీగానే ఉంటున్నా, ఇంట్లోనే ఉంటున్నా. సో ఇంకా సోది తప్ప ఇంకేం ఉండదు. సో నేనే మాట్లాడతా, నేనే ఉంటా, ఎవరు ఉండరు అనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ సిగ్గు, బట్ కొంచెం కొంచెం చూపిస్తూ ఉంటా. కానీ నేను ఒక్కదానే ఉంటున్నాను అంటే ఆల్మోస్ట్ సోదిలానే ఉంటుంది, I know. But 30 days అంటే 30 డేస్ ఛాలెంజ్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినాను కాబట్టి సోదే కొంచెం చూడండి దయతలిచి. And moreover this is what I want to update. And most requested question కాదు కానీ చాలా మందికి కామన్గా ఉండే డౌట్ గురించి మాట్లాడుతా. ఇందాక ఆ యాంగిల్లో మాట్లాడి ఇప్పుడు ఈ యాంగిల్లో మాట్లాడుతున్నా. This is nice I guess. So చాలా మంది బిగ్ బాస్లో చేసే లవ్ కంటెంట్ కానీ లవ్ యాంగిల్ కానీ నిజమా అని చెప్పి అడుగుతున్నారు. మీకేమనిపిస్తుంది? నిజాలు అనిపిస్తున్నాయా? ఎంతమంది బిగ్ బాస్లో ఇలా లవ్ యాంగిల్ క్రియేట్ చేసిన వాళ్ళు బయట ఇంకా రిలేషన్షిప్లో కానీ పెళ్లి చేసుకోవడం కానీ, ఫస్ట్ సీజన్ నుంచి ఏదో ఒక లవ్ యాంగిల్ అయితే నడుస్తుంది కదా ప్రతి సీజన్లో. సో ఎంతమంది బయటకు వచ్చాక రిలేషన్షిప్లో ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు, అట్లీస్ట్ కలిసి ఉన్నారు? సో the thing is, నేనేమంటాను అంటే బిగ్ బాస్లో ఏవైతే లవ్ యాంగిల్ కానీ, ఈ లవ్ రిలేషన్లని, ప్రేమ కానీ ఇవి ఏవైనా చూపించినా సరే I don't think it's real. అది ఇంకో మాట చెప్పాలి అంటే ఆబ్వియస్లీ ఒకరికొకరు బాండ్ నిజంగానే ఎక్కువ అవుతుంది. వీక్స్ ఉన్న కొద్దీ ఇంకా ఇంకా ఒకరి మీద ఒకరికి అటాచ్మెంట్ పెరుగుతుంది. ఎందుకంటే మాకు బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. ఓన్లీ బిగ్ బాస్లో ఎవరున్నారో అంటే ఆ టైంలో ఆ హౌస్ మేట్స్ ఎవరున్నారు, కంటెస్టెంట్స్ ఎవరున్నారో వాళ్ళతోనే ఉంటుంది. కాబట్టి మేము కొట్టుకున్నా, తిట్టుకున్నా, ఏం చేసినా చివరికి ఎండ్ ఆఫ్ the day వాళ్ళతోనే మాట్లాడాలి. పొద్దున్న లేస్తే వాళ్ళ మొహాలే చూడాలి, అండ్ వాళ్ళు వండిందే తినాలి, వాళ్ళతోనే పాటలు పాడుకోవాలి, ఆడుకోవాలి, ఇంకంతా వాళ్ళతోనే. కాబట్టి ఇంకా బయట వాళ్ళతో ఇంకా సంబంధం ఉండదు. ఇంకా చెప్పాలి అంటే కొన్ని రోజులకి బయటి వాళ్ళ ఫేస్లు కూడా కొంచెం మర్చిపోతూ ఉంటాం అనమాట, ఎలా ఉంటాయని. కొంతమంది నేమ్స్ మర్చిపోతూ ఉంటాం, కొంతమంది ఫేసులు మర్చిపోతూ ఉంటాం. సో ఆబ్వియస్గా ఉన్న వాళ్ళతో కొంతమంది ఉంటే వాళ్ళతో అటాచ్మెంట్ ఎక్కువ అయిపోతుంది. Attachment is different but love is different. నాకు ఆ బిగ్ బాస్లో లవ్ అనేది అయితే నాకు నిజంగా నిజం అనిపిదు అనమాట. మేబీ ఉండొచ్చు, but I don't think it's real. But ఇప్పుడున్న వాళ్ళు రియలా అంటే అది మీ దానికి వదిలేస్తాను. బట్ నేనేం చెప్తాను అంటే నాకు కొన్ని విషయాలు తెలిసినాయి.
పేర్లు రివీల్ చేయను కానీ వెళ్ళే ముందే కొంతమంది కలిసి మనం లవ్ యాంగిల్ క్రియేట్ చేద్దామా అని చెప్పి, అంటే ఇప్పుడు చూపించిన వాళ్ళు కాదు, చూపించలేని వాళ్ళు కూడా లవ్ యాంగిల్ క్రియేట్ చేద్దామా అని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. ఒకరికొకరు లైక్ కూర్చొని మాట్లాడుకొని మన వాళ్ళతోనే మనం ఉందాం, వేరే వాళ్ళతో ఉండొద్దు అనుకుని మాట్లాడడం జరిగిందంట. చాలానే జరిగినాయి యాక్చువల్లీ అక్కడ సిచ్యువేషన్స్ కొన్ని. ఫస్ట్లో అయితే చూస్తే ఫస్ట్ 2-3 వీక్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎవరెవరు బయట మాట్లాడుకొని వచ్చి ఉంటారు అని చెప్పి, కుందాము అని చెప్పి ఎవరు అనుకున్నారని కూడా మీకు ఫస్ట్ వీక్స్లో చూస్తే అర్థమై ఉంటుంది అనమాట. అండ్ ఒక పర్టికులర్ పర్సన్ అయితే ఒక ఇద్దరు ముగ్గురితో ఫ్లర్ట్ చేయడం కూడా జరిగింది ఫస్ట్ 2-3 వీక్స్. అది అందరూ అనుకున్న వాళ్ళు కాదు, వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో యా, చాలానే జరిగాయి, అన్నీ ఓపెన్గా చెప్పకూడదు కాబట్టి. సో ఇట్లాంటివి చాలానే జరిగాయి. సో బిగ్ బాస్లో లవ్ అనేది ఆ బిగ్ బాస్లో ఉన్నంత వరకే జరుగుతుంది. అది కంటెంట్ కోసం చేస్తారా దేనికోసం చేస్తారా తెలియదు, కానీ ఆబ్వియస్లీ ఒకరిద్దరు ప్రేమించుకుంటున్నట్టు లేదా క్లోజ్ బాండ్ అంటే నార్మల్గా ఆడియన్స్గా చూసి నాకు కూడా అబ్బా వెరీ క్యూట్ అని అనిపిస్తూ ఉంటుంది కాబట్టి. ఇదేంటి స్టిక్కర్ ఊడిపోతూ ఉంటుంది. సో ఆబ్వియస్గా ఎంత క్రింజ్ అనుకున్నా ఎంత ఫేక్ అనుకున్నా సరే ఎక్కడ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు, అది తెలిసే చాలా మంది లవ్ యాంగిల్ అనేది ట్రై చేస్తూ ఉంటారు అనమాట. But right now Demon and Ritu నాకు ఫస్ట్ తెలియదు వాళ్ళు కంటెంట్ కోసం చేశారో దేనికోసం చేశారో. But right now I think they are very much like, అంటే నేనే వెళ్ళి చెప్పినా ఇట్లా నెగిటివ్ అవుతున్నారు ఇట్లా ఉంది బయట పరిస్థితి అన్నా సరే, వాళ్ళు కొట్టుకున్నా చేసినా సరే వాళ్ళకంటూ వాళ్ళు బాండ్ నిజంగానే ఎంతమంది ఉన్నా సరే ఎంతమంది కాదంటున్నా సరే బాగానే ఉంటున్నారు కాబట్టి I think it's genuine feelings only. అది బయటకు వచ్చాక ఎంతగా ఉంటుందో తెలియదు కానీ right now in the house it's genuine అని అంటాను అనమాట ప్రెసెంట్. బట్ ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా వాళ్ళిద్దరిని ఉద్దేశిస్తూ కాదు, చాలానే జరిగాయి, చాలానే బయట డిస్కస్ చేసుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత తారుమారు అవ్వడం జరిగింది. కొంతమంది లవ్ యాంగిల్ క్రియేట్ చేయడానికి స్టార్ట్ చేశారు, ఫ్లర్ట్ చేయడం జరిగింది, చాలానే జరిగాయి. హౌస్ లో ఉంటేనే తెలుస్తుంది, అంతా లైవ్ లో ఎత్తేస్తారు కాబట్టి this is the question I want to answer. ఇంకా ఏం క్వశ్చన్స్ తెలుసుకోవాలని అనుకుంటున్నారో please comment below. By the way I guess this will be the end of today's vlog అని అనుకుంటున్నాను. I don't have anything to do. I'm not going anywhere. Maybe next week I'm gonna go for Hyderabad. I don't know. But right now I don't have anywhere. So చూపించాలి కాబట్టి this is my daily thing అండి, ఇదే చేస్తాను కాబట్టి ఇదే చూపిస్తున్నా. So bye guys, I love you, bye bye, good night. Since it's a family week తింటున్నాను. ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు అంటే అందరూ లేరు, ఇద్దరు ముగ్గురే ఉన్నారు, వాళ్ళు ఒకవేళ ఫ్యామిలీ వీక్ అని చెప్పి లోపలికి వస్తే వాళ్ళు ఏం చెప్తారు నాకు అని చెప్పి ఫస్ట్ మా చెల్లిని అడుగుదాం. ఏం సజెషన్ ఇస్తావు మనీషా?
ఎంత దరిద్రంగా ఉన్నాను చూసావా ఫస్ట్.
చాలా బాగున్నావు కానీ చెప్పు, ఒకవేళ ఫ్యామిలీ వీక్ అని చెప్పి నేను ఒకవేళ లోపల ఉంటే నాకు ఏ సజెషన్ ఇచ్చేదాన్ని, ఏం చెప్పేదాన్ని అసలు?
ఆల్ the best చెప్పి నువ్వు బాగా ఆడుతున్నావు అని చెప్తాను, ఇంకా స్ట్రాంగ్గా ఆడని చెప్తాను. టాప్ 5లో నువ్వు ఉంటావు కాబట్టి పక్కగా ఉండాల్సిన కంటెస్టెంట్వే కాబట్టి ఉండి మంచిగా ఉండి వస్తావని చెప్పి చెప్తాను.
అంతేనా?
బయట మన ఫ్యామిలీ అందరూ బాగున్నారు, నువ్వు కూడా లోపల బాగుండు అని చెప్తాను.
అదండి ఇలా చెప్తారు. ఇప్పుడు మా సంతను
చెప్పు సంతు.
అది ఎలా పంపిస్తుంది?
ఏ చక్కగా పెడుతున్నాను, ఇలా పైకి పెడుతున్నాను. ఏం లేదు, బాగున్నావు కానీ చెప్పు.
అన్ని పంపిస్తుంది.
ఇంట్లో అంటే ఇట్లానే ఉంటారు. చెప్పు, ఎలా ఏం చెప్తావు? ఒకవేళ ఫ్యామిలీ వీక్ నువ్వు ఒకవేళ లోపలికి వచ్చి ఉంటే నాకు
నువ్వు బాగా ఆడుతున్నావు స్వీటీ. ఇంట్లో ఎలా ఆడుతున్నావో హౌస్లో కూడా, ఇంట్లో ఎలా ఉన్నావో హౌస్లో కూడా అలాగే ఉన్నావు.
ఇంట్లో ఏం ఆడుతుంది?
నువ్వు ఇలాగే కంటిన్యూ చెయ్యి, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. ఇంట్లో అందరూ బాగున్నారు, కానీ అందరూ నిన్ను మిస్ అవుతున్నాము.
అని చెప్తావా?
అంతే.
నువ్వేం చెప్తావు పిన్ని? ఇప్పుడు మా పిన్ని మొహం దాచేసుకుంటా. ఏయ్ తీ, చెప్పు చెప్పు, ఏం చెప్తావు?
ఉండు స్వీటీ. నేనేం చెప్పలేను బాబు.
ఒకవేళ లోపలికి వస్తే ఏం చెప్పేదాన్ని అసలు? చెప్పు చెప్పు.
లాగున్నా.
ఇంత
గైస్ ఇంట్లో అంటే ఇట్లానే ఉంటారు కదా గైస్, సో అట్లానే ఉన్నా.
ఏంటి చెవులు ముక్కులు ఇవన్నీ తీసి మెడలో
చెప్పు, ఏం చెప్తావు? నేనే
ఇంట్లో అందరం బాగానే ఉన్నాం. నువ్వు ధైర్యంగా ఉండు. మీ అన్న బాగున్నాడు, మీ డాడీ మీ మమ్మీ బాగున్నారు. నువ్వు బాగా ఆడు, టాప్ 5లోకి ఉంటావు నువ్వు.
అని చెప్పు.
జాగ్రత్తగా ఉండు, బాగా తిను, సన్నంగా అయిపోయావు అంతే.
నువ్వే చెప్పా. గైస్ మీలో ఎవరైనా బాగా చెప్పావే.
జీవించు, నటించు.
సో గైస్ ఒకవేళ మీరు నా కోసం హౌస్లోకి వచ్చి ఉంటే ఏం చెప్పేవారు నాకు? అసలు ఏ సజెషన్స్ ఇచ్చేవారు? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సంధ్య వాటరింగ్,
ఫ్యామిలీ వీక్ చాలా బాగా మిస్ అవుతున్నాం గైస్. అసలు మా ఇంట్లో వాళ్ళని అసలు చూస్తా అనుకున్నాను ఫ్యామిలీ వీక్లో లోపల, అంటే ఉంటాను అని నమ్మకం ఉందన్నమాట.
సంధ్య వాటరింగ్.
టాప్ 5 వరకు అట్లీస్ట్ ఉంటానని నమ్మకం ఉంది కాబట్టి చూస్తాను అనుకున్నాను. బట్ ఎట్లా వస్తాను అనుకోలేదు. వాళ్ళు బయట చూస్తూ ఫ్యామిలీ వీక్ ఇప్పుడు జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. So yeah, I'm feeling little sad. So మీరు ఒకవేళ లోపలికి వచ్చి ఉంటే నా తరపున నా కోసం మీరు ఏ సజెషన్స్ ఇచ్చేవారు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లానే please do like, share and subscribe to SRIJA DAMMU. I don't know like what day it is, but tomorrow I upload all your questions and answers. రేపైతే అప్లోడ్ చేస్తాను. మీ క్వశ్చన్స్ అన్నీ కూడా నోట్ చేసుకున్నాను కాబట్టి అన్నీ కూడా ఆన్సర్లు ఇస్తాను.